హాయ్ అండి, అందరికీ ముందుగా నమస్కారం. ఈరోజు కూడా ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. నవంబర్ రెండవ తేదీ ఆదివారం క్షీరాబ్ది ద్వాదశి. క్షీరాబ్ది ద్వాదశి చాలా శక్తివంతమైన రోజు. ఆ రోజు మనం ఏ నియమాలు పాటించాలి, పూజా విధానం ఎలా ఉండాలి అనేది ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు అందరూ కార్తీక దామోదర నమో నమః అని చిన్న కామెంట్ చేయండి. ఇలా అయినా మనం దేవుడి నామం స్మరిస్తూ ఉండొచ్చు. నవంబర్ రెండవ తేదీ ఆదివారం నాడు క్షీరాబ్ది ద్వాదశి వచ్చింది. కార్తీక మాసంలో వచ్చే క్షీరాబ్ది ద్వాదశిని అత్యంత పర్వదినంగా పరిగణిస్తారు. ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు విష్ణుమూర్తి లక్ష్మీదేవి వివాహం చేసుకుంటారు. అలాగే ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజున దేవదానవులు క్షీరసాగరాన్ని మదించారు. యోగ నిద్రలో ఉన్న విష్ణుమూర్తి కార్తీక ఏకాదశి నాడు నిద్రలేచి ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు తులసి బృందావనంలోకి అడుగుపెట్టి తులసి స్వరూపమైన లక్ష్మీదేవిని వివాహం చేసుకుంటాడు. కాబట్టి ఎంతో శక్తివంతమైన క్షీరాబ్ది ద్వాదశి నాడు లక్ష్మీనారాయణులు ని ఎలా పూజించాలి, తులసి కళ్యాణం ఎలా చేయాలి, తులసి వివాహం చేయలేని వారు ఏం చెయ్యాలి, ఇలాంటి ఎన్నో అద్భుతమైన విషయాలు గురించి ఈ వీడియోలో మీకు నేను వివరంగా చెప్తాను. ముందుగా వీడియోకి లైక్ చేసి అందరూ ఓం నమో నారాయణాయ అని చిన్న కామెంట్ చేయండి. నవంబర్ రెండవ తేదీ క్షీరాబ్ది ద్వాదశి నాడు ఎవరైతే దీపారాధన చేస్తారో అలాంటి వారి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాల ప్రాప్తికి మన వేదాలు వివరిస్తున్నాయి. విశేషంగా ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు లక్ష్మీ పరు స్వరూపమైన తులసి కోట, అలాగే విష్ణు స్వరూపమైన ఉసిరి చెట్టును పూజించాలి. ఉదయాన్నే తులసి కోటలో దీపారాధన చేసి సాయంత్రం సూర్యుడు అస్తమించిన తరువాత తులసి కోటలో ఉసిరి కొమ్మను తెచ్చి పెట్టి వివాహం జరపాలి. కాబట్టి ఆడవారు ఉదయమే నిద్రలేచి ముందుగా తులసి కోటలో దీపం వెలిగించి తులసి కోటకు నమస్కారం చేసుకోండి. విశేషంగా ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు తప్పనిసరిగా లక్ష్మీదేవి అలాగే విష్ణుమూర్తిని పూజ చేయాలి. పూజ చేసే ఆడవారు తెల్లవారుజామునే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని పసుపు నీటితో ఇంటిని ముందుగా శుభ్రం చేసుకోండి, శుద్ధి చేయండి. అలాగే ఇంటి గడపను పూజ చెయ్యండి. పసుపు కుంకుమ బొట్టులు పెట్టి ఇంటి గుమ్మం ముందు బియ్యపిండితో ముగ్గులు వేయండి. పూజ చేసే ఆడవారు ఎరుపు రంగు వస్త్రాలు కానీ పసుపు రంగు వస్త్రాలు కానీ ధరించాలి. అలాగే కాళ్ళకు పసుపు రాసుకొని ఇంట్లో దీపారాధన చెయ్యాలి. ముందుగా కొన్ని అక్షింతలను సిద్ధం చేసుకోండి. అలాగే ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి అందులో రెండు తులసి దళాలు వేసి మీ పూజ గదిలో పెట్టుకోండి. పూజ గదిలో ఉన్న విష్ణుమూర్తి చిత్రపటానికి ఎదురుగా దీపాలు వెలిగించాలి. ముందుగా పసుపు వినాయకుని తయారు చేసి గణపతి పూజ చెయ్యండి. గణపతికి నమస్కారం చేసుకొని విష్ణుమూర్తి లక్ష్మీదేవిని పూజించండి. విశేషంగా ద్వాదశి పూజ కోసం తప్పనిసరిగా తులసి దళాలను ఏర్పాటు చేసుకోండి. మీ పూజా గదిలో ఉన్న విష్ణుమూర్తి చిత్రపటానికి తులసిమాల సమర్పించి నమస్కారం చేసుకోండి. అలాగే గులాబీ పూలతో లక్ష్మీదేవిని అలంకరించండి. తులసి దళాలతో విష్ణుమూర్తిని పూజిస్తే కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. విశేషంగా ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు ఎవరైతే తులసి దళాలతో విష్ణుమూర్తిని పూజిస్తారో అలాంటి ఇళ్లల్లో ధనధాన్యాలకు కొరత లేకుండా సకల ఐశ్వర్యాలు ప్రసాదిస్తారని ఆ విష్ణుమూర్తి వరమిచ్చాడు. కాబట్టి ఇంతటి అద్భుతమైన క్షీరాబ్ది ద్వాదశి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా విష్ణుమూర్తి చిత్రపటానికి తులసిమాల వేసి నమస్కారం చేసుకోండి. విశేషంగా ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు పిండి దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. లేదా మట్టి దీపాల్లో వెలిగించినా సరిపోతుంది. మీరు ఏ దీపాలు వెలిగించినా సరే ఆ దీపానికి ముందు పసుపు రాసి మూడు చోట్ల కుంకుమ బొట్లు పెట్టుకోండి. ఈ ద్వాదశి పూజలో తప్పనిసరిగా రెండు దీపాలు వెలిగించాలి. అలాగే మీ పూజ గదిలో కొన్ని తులసి దళాలు పెట్టుకోండి. ఇక స్వామివారికి నైవేద్యంగా బెల్లం, పానకం, అలాగే వడపప్పు నివేదించండి. అలాగే రెండు పండ్లు, అరటి పండ్లను కూడా నివేదించండి. నైవేద్యం చుట్టూ మంచినీళ్ళు చిలకరించి దేవునికి నైవేద్యం చూపించండి. ఈ విధంగా స్వామివారిని పూజిస్తూ ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని చదువుతూ స్వామివారిని పూజించండి. చివరిగా స్వామివారికి హారతి కర్పూరం సమర్పించి మనస్ఫూర్తిగా దేవునికి నమస్కారం చేసుకొని మూడు ప్రదక్షిణ చేయండి. అలాగే తలపైన అక్షింతలు వేసుకోండి. పూజ చివరిలో తలపైన అక్షింతలు వేసుకుంటే తలపైన అక్షింతలు వేసుకుంటే దేవుని ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. అదేవిధంగా పూజ గదిలో పెట్టిన తులసి నీటిని తీర్థంలాగా స్వీకరించండి. ఈ తీర్థము నీటిలో పుష్కలంగా దైవశక్తి ఉంటుంది. ఈ తులసి తీర్థాన్ని స్వీకరిస్తే ఆయురారోగ్యాలు, సిరి సంపదలు కలుగుతాయి. ఈ విధంగా విష్ణుమూర్తి అలాగే లక్ష్మీదేవిని పూజించిన ఉదయం అంత పూజించిన ఉదయం మొత్తం ఉపవాసం ఉండాలి. అయితే ఉపవాసం ఉండలేని వారు మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ, వెల్లుల్లి, కందిపప్పు అలాగే మినుములు లేకుండా చూసుకోండి. ఈ విధంగా ఉదయం ఇంట్లో దీపారాధన చేసి సూర్యుడు సాయంత్రం అస్తమించిన తర్వాత, అంటే సాయంత్రం ఐదు దాటిన తర్వాత స్త్రీలు మరలా తలస్నానం చేసి ఇల్లంతా పసుపు నీళ్ళు చల్లండి. అలాగే ఇంటి గుమ్మం ముందు రెండు మట్టి ప్రమిదల దీపాలు వెలిగించండి. పూజ గదిలో కూడా ఒక చిన్న దీపం వెలిగించండి. అన్నిటికంటే ముఖ్యం, ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు ఏది చేసినా చేయకపోయినా సాయంత్రం సమయంలో తులసి మొక్క అలాగే ఉసిరి చెట్టును పూజించాలి. ఈ రోజున తులసి కోటకు వివాహం జరిపిస్తే స్త్రీలకు సుమంగళి యోగం సిద్ధిస్తుంది. అలాగే మీ భర్తకు కూడా విపరీతమైన సంపదలు వర్తిస్తాయి. కుటుంబ కష్టాలన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలు చేకూరుతాయి. కాబట్టి క్షీరాబ్ది ద్వాదశి నాడు సాయంత్రం సమయంలో తులసి కోటను అందంగా అలంకరించుకోవాలి. తులసి కోట నిండా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని పూలతో అలంకరించుకోండి. తులసి యొక్క లక్ష్మీ స్వరూపం. తులసి మొక్క అంటేనే లక్ష్మీ స్వరూపం. అలాగే ఉసిరి చెట్టు విష్ణుమూర్తి స్వరూపం కాబట్టి లక్ష్మీ స్వరూపమైన తులసి చో కోటలో ఉసిరి కొమ్మను పెట్టి తులసికి వివాహం జరిపించాలి. ఉసిరి కొమ్మ ఉసిరి కొమ్మ అందుబాటులో లేకపోతే తులసి కోటలో విష్ణుమూర్తి చిత్రపటాన్నైనా పెట్టి పూజ చేయండి. తులసి కోట ముందు అందంగా ముగ్గులు వేసి అష్టదళ పాత ముగ్గు వేస్తే ఇంకా మంచిది. తర్వాత ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకొని ఆ వస్త్రంలో తులసి తులసి కోటకుతో అలంకరించండి. తులసి కోటకి ఎరుపు రంగు వస్త్రాన్ని అలంకరించండి. అలాగే వివిధ రకాల ఆభరణాలు లక్ష్మీ స్వరూపమైన తులసిని అలంకరించండి. ఇక తులసికి నైవేద్యంగా పాలు, బియ్యము, అరటిపళ్ళు, అలాగే బెల్లంతో చేసిన పరమాణాన్ని నివేదించండి. ఈ విధంగా తులసి కోటను అలంకరించిన తర్వాత తులసి ముందు దీపారాధన చేయండి. విశేషంగా క్షీరాబ్ది ద్వాదశి నాడు మూడు వందల అరవై ఐదు ఒత్తులతో తులసి ముందు దీపారాధన చేస్తే చాలా మంచిది. అలాగే తులసి కోటకు హారతి ఇచ్చి ఐదు ప్రదక్షిణ చేయండి. ఈ విధంగా చాలా సులభంగా తులసి కోటకు పూజ చేసుకోవచ్చు. అయితే తులసి కోటకు వివాహం చేయాలంటే ఒక పసుపు తాటును తీసుకొని దానికి ఒక పసుపు కొమ్ము కట్టి తులసి మొక్కకు కట్టండి. ఎవరైతే బ్రాహ్మణ్ణి పిలిచి తులసి వివాహం జరిపిస్తే ఇంకా మంచిది. అయితే ఇదంతా చేయలేని వారు తులసి కోటలో విష్ణుమూర్తి రూపం పెట్టి దీపారాధన చేసుకోండి, ఎంతో పుణ్యఫలం కలుగుతుంది. అయితే ఇంట్లో తులసి మొక్క లేని వారు దేవాలయంలో ఉన్న తులసి కోటలో దీపారాధన చేయండి. అలాగే ఉసిరి చెట్టును పూజించిన రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. ఉసిరి చెట్టు అంటేనే స్వయంగా విష్ణుమూర్తి స్వరూపం కాబట్టి ఉసిరి చెట్టు కింద ఉసిరి దీపాలు వెలిగిస్తే ఆ విష్ణుమూర్తి ఎంతో సంతోషించి కోరిన వరాలు వెంటనే ప్రసాదిస్తాడు. తులసి కోట ముందు కూడా ఉసిరి దీపాలు వెలిగించవచ్చు. ఈ రోజున ఉసిరి దీపాలు వెలిగిస్తే ఈ సంవత్సరం అంతా ధనానికి లోటు ఉండదు. మీ కుటుంబం అంతా సంతోషంగా జీవిస్తారు. ఈ విధంగా తులసి కోటను పూజించిన వారికి భోగభాగ్యాలు కలుగుతాయి. వివాహం కాని వారికి ఈరోజు ఉపవాసం చేసిన తర్వాత వివాహం కుదురుతుంది. వివాహమైన స్త్రీలు ఈ రోజంతా ఉపవాసం చేస్తూ ఉంటే దాంపత్య జీవితం అద్భుతంగా ఉంటుంది. అలాగే క్షీరాబ్ది ద్వాదశి నాడు మీ ఇంటికి ముత్తైదుల్ని పిలిచి వారికి తాంబూలం ఇచ్చి నమస్కారం చేసుకోండి. మీ ఇంటిపై లక్ష్మీనారాయణుల ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉంటుంది. ముఖ్యంగా సంతానం లేని దంపతులు ఈరోజు తులసి వివాహం జరిపితే ఖచ్చితంగా సంతాన ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు ఏదైనా విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో దీపాలు వెలిగించండి. అలాగే రావి చెట్టు కింద దీపాలు వెలిగించినా చాలా మంచిది. అలాగే క్షీరాబ్ది ద్వాదశి నాడు విష్ణు సహస్రనామాలు చదివితే సకల పాపాలు వెంటనే తొలగిపోయి కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరుతాయని విశ్వాసం. అలాగే ఈ రోజున గోమాతను పూజిస్తే ముక్కోటి దేవతలు ఎంతో సంతోషిస్తారు. గోమాతకు ఆహారం తినిపిస్తే, ప్రదక్షిణ చేస్తే మనకున్న జాతక దోషాలన్నీ తొలగిపోయి తొలగిపోతాయి. ఇక ఈ ద్వాదశి నాడు పేదలకు దాన ధర్మాలు చేస్తే మీ కుటుంబం సుఖ సంతోషాలతో పెరుగుతాయి. అలాగే బ్రాహ్మణులకి స్వయంపాక దానం చేస్తే ఇంకా చాలా చాలా మంచిది. క్షీరాబ్ది ద్వాదశి నాడు పూజను సులభంగా ఈజీగా చేసుకునే మార్గాన్ని మేము తెలియజేసాం. మీరందరూ కూడా క్షీరాబ్ది ద్వాదశి రోజు తులసి కోట ముందు ఇలా పూజ చేసుకొని మీ అందరూ ఆయురారోగ్య ఐశ్వర్య ఆనందాలతో ఉంటారని మేము కోరుకుంటున్నాం. రేపు కార్తీక మాసం స్పెషల్గా ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఓం నమో నారాయణాయ అని చిన్న కామెంట్ చేసి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్.